మరి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, మన దేశ ప్రధానమంత్రి అత్యంత సన్నిహితుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు నిన్నటి రోజున మరి ఒంగోలు నియోజకవర్గంలో ఒంగోలు ప్రెస్ క్లబ్లో, మళ్ళీ అనంతపురం జిల్లా అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రెస్ క్లబ్లో మరి ప్రెస్ మీట్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాబోతున్న ఎన్నికల్లో కూటమికి మాదిగలంతా, మాదిగ ఉపకులాలంతా కూడా ఓటేసి చంద్రబాబును సీఎం చేయాలని చెప్పి మాట్లాడిన దానికి మందకృష్ణ మాదిగ గారికి ముందుగా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయన స్వస ఆయన ఉద్యమ నేతే కాదు, మరి ఈరోజు ఆరోగ్యశ్రీ ఉందంటే దానికి రూపకర్త మందకృష్ణ మాదిగ అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాదు, గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై ఏడు సంవత్సరం నుంచి మరి మాదిగలకి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయంటే దాదాపు ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు మాదిగలకు వచ్చాయి. మరి అదే దిశగా మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా ఉరవకొండ సభలో మరి ఖచ్చితంగా మాదిగలకి ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పేసి మరి బహిరంగ చెప్ బహిరంగ సభలో చెప్పడం జరిగింది. మరి శుభ పరిణామం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఆ దిశగానే నిన్నటి రోజున మా ఉద్యమ నేత మందకృష్ణ మాదిగ గారు కూడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోదీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మాదిగులారా, మాదిగ ఉపకులారా, మనమంతా ఖచ్చితంగా చంద్రబాబు సీఎం చేసుకోవాలని చెప్పి నిదానంతో ఆయన మరి మాకు పిలుపునివ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఆయనకి అనంతపూర్ జిల్లా నుంచి, జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా, కృతజ్ఞత తెలుపుకుంటున్నా. మరి రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలా, మరి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు దశ దిశ నేర్పిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు ఏ విధంగా అయితే మనకున్నారో, మన రాష్ట్రాన్ని, మన కులాలను నడిపించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి రాబోయే ఇరవై నాలుగు ఎన్నిక ఎన్నికల్లో ఖచ్చితంగా నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా మాదిగలంతా ఏకమై చంద్రబాబు వైపు నడిపించాలని చెప్పేసి అనంతపురం నియోజకవర్గం నుంచి తెలియజేసుకుంటున్నా. మరి అంతేకాదు, అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్లో మేధావులు, ఎన్జిఓలు, దళిత సంఘ నేతలు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఏదన్నా ఆపదొస్తే గుర్తొచ్చే వ్యక్తి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవడం ఎంత ముఖ్యమో అనంతపూర్ నియోజకవర్గంలో కూడా ప్రభాకర్ చౌదరి గారిని ఎమ్మెల్యే చేసుకోవడము మన అందరి హక్కు, మనందరూ బాధ్యత అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అనంతపూర్ జిల్లా పర్యటనకు విచ్చేస్తున్న మంద కృష్ణ మాదిగ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున పెద్ద ఎత్తున మేమంతా కూడా ఘన స్వాగతం తెలియజేసుకుంటున్నాము. మరి మాకు మద్దతు ఇచ్చిన ఎంఆర్పిఎస్ సోదరులకు, మిత్రులకు, మేధావులకు కూడా రాబోయే రోజుల్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే వాళ్ళకి ఏం కావాలా దశ దిశ కూడా వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి సారథ్యంలో మేమంతా కూడా మా జాతిని ముందుకు నడిపించే విషయంలో నాంది పలుకుతామని చెప్పేసి అనంతపూర్ నియోజకవర్గం నుంచి పిలుపునిస్తున్నాను. మరొక్కసారి జైభీం తెలియజేసుకుంటున్నా సోదరులారా.
నా ఎస్సీలు నా ఎస్టీలు అంటూనే Jaganmohan Reddy S C S T sub plan నిధులన్నీ డైవర్ట్ చేసి కట్ చేశారు. దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
నా ఎస్సీలు, నా బీసీలు, నా కేవలం ఆయన ఓట్ బ్యాంక్తోనే తప్ప, ఓట్ బ్యాంక్ కోసం ఉపయోగించుకున్నాడు తప్ప ఈరోజు ఎస్సీల్ని విభజించి మరి ఎస్సీ రెండు ఉపకులాలను విభజించి చైర్మన్లు చేశారని చెప్పారు. పేరుకే చైర్మన్లు కానీ కూర్చునే చేరలేదు, గౌరవవేతనం లేదు. గతంలో గౌరవవేతనం ఎంతో ఎస్సీ కార్పొరేషన్కి ఎన్నో నిధులు తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదే, ఎస్సీలను మోసం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. మరి ఎస్సీలంతా కూడా మేమంతా మరి ఎన్నికల కోసం సమసిద్ధంగా ఉన్నాం, ఎన్నికల్లో మాదిగలు చెత్త చాటుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలియజేసుకుంటున్నాను.
చిన్న మాస్క్ అడిగితే పిచ్చోడుగా ముద్రేసి డాక్టర్ సుధాకర్ని చంపేశారు. ఒక డ్రైవర్ ఏదో మాట్లాడిన దానికి డోర్ డెలివరీ చేశారు చంపి. ఎస్సీలకి ఎస్టీలకి వైసీపీలో ఈ భద్రత ఉందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ వైసీపీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులకి ఏ రోజు కూడా వాళ్ళు గుండెల మీద చేసుకొని నిద్రపోయిన పరిస్థితి లేదు. వాళ్ళని చంపి డోర్ డెలివరీ చేయడమే కాదు, మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ దళితుణ్ణి మరి పిచ్చోన్ని చేసి రోడ్లలో హత్య చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి. నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పుకున్నటువంటి హక్కు ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు. ఈ ఈయన ప్రకటించిన ఈ ఎమ్మెల్యేలకు కూడా ఎవరికి లేదని చెప్పేసి ఈ అనంతపురం నియోజకవర్గం నుంచి తెలియజేసుకుంటున్నాను.
మీరు గతంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యత్న ప్రయత్నం చేస్తారు, మీ నాయకురాలు భార్యని, మీ నాయకుడు భార్యని ఏదో అన్నారని. ఇప్పుడు ఎలక్షన్లు రాబోతున్నాయి, ఎలక్షన్లో ఏ విధంగా కష్టపడబోతున్నారు?
అనంతపురం జిల్లా ఉద్యమాలకి నాంది పలికినటువంటి అనంతపురం జిల్లా నుంచి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా నా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ వైసీపీ సంబంధించినటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలు కాదు, ఎమ్మెల్యేలు కూడా అనుకునేది కూడా నాకు ఇష్టం లేదు. వాళ్ళు మా అధినాయకుడు భార్యని అసభ్యంగా మాట్లాడడంతో మనస్తాపాన్ని గురి చెందినటువంటి మేము ఇద్దరము పురుగుల మందు తాగి ఆత్మాహుతికి ఆత్మహత్యకి ప్రయత్నం చేసినాము. అదే దిశలో అదే స్ఫూర్తిలో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించే విషయంలో కూడా ప్రాణ త్యాగాలకు కూడా వెనకాడే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రాణాలని అర్పిస్తాం, చంద్రబాబుని సీఎం చేసుకుంటాం, అనంతపురం నియోజకవర్గంలో ప్రభాకర్ చౌదరిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. ఇది అనంతపురం నియోజకవర్గం నుంచి నా దళిత సోదరులకు కూడా పిలుపునిస్తున్నాను. మరి తొందరలో దళిత మేధావుల్ని, దళిత సంఘ నేతలను కూడా అందరినీ కలుపుకొని వాళ్ళ విధానాలను కూడా తీసుకొని ప్రజల్లోకి వెళ్తాను. తొందరలోనే మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, మా ఇన్ఛార్జ్ వైకుంఠ ప్రసాద్ గారితో వాళ్ళతో కూడా మాట్లాడి మరి నేను కూడా నా దళిత వార్డుల్లో కూడా తిరిగి ఆనాడు ఆత్మహత్యకి ఏ విధంగా అయితే పాల్పడి నేను ఆత్మహత్య చేశానో దానికి రెండు విధుల శక్తితో కూడా చంద్రబాబును సీఎం చేసుకుంటాను, ప్రాణాలైనా అర్పిస్తాం, చంద్రబాబును సీఎం చేసుకుంటానన్న నిదానంతో ఖచ్చితంగా జనంలోకి వెళ్తాను, మాదిగ వార్డులన్నీ తిరుగుతాను. మరి ఖచ్చితంగా మాదిగల చైతన్యం దిశగా నడిపించి మాదిగల ఓట్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు వైపు మళ్లించే దిశగా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.